Welcome to Sarkar India. NTR జిల్లా తిరువూరు పట్టణంలో టీడీపీ నుండి వైఎస్ఆర్సీపీలోకి వలసలు మొదలయ్యాయి. పట్టణంలోని రాజుపేటకు చెందిన 35 బీసీ కుటుంబాలు వైసీపీ తీర్థం పుచ్చుకున్నారు. వీరికి వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్యే అభ్యర్థి నల్లగట్ల స్వామిదాస్ పార్టీ కండువా కప్పి సాదరంగా ఆహ్వానించారు. ఈ సందర్భంగా స్వామిదాస్ మాట్లాడుతూ వైఎస్ఆర్సీపీ అందిస్తున్న సంక్షేమ పథకాలకు ఆకర్షితులైన కార్మిక సంఘాల వారు పార్టీలోకి రావడం జరిగిందని, జరగబోవు సార్వత్రిక ఎన్నికలలో తిరువూరులో వైసీపీ పార్టీనే విజయడంకా మోగిస్తుందని స్వామిదాస్ అన్నారు.
అలా ఓకేనా? ఓకే.
ఉన్నటువంటి నవరత్నాలు సంక్షేమ పథకాలు ప్రజలకు చేరుతున్నటువంటి విధానం నచ్చి పార్టీలోకి వచ్చారు. వారిని సాదరంగా ఆహ్వానిస్తా ఉన్నాం. వారితో పాటు మరి శ్రామిక వర్గం మొత్తం కూడా రావాలి, జగనన్న గెలిపించుకోవాలి, సంక్షేమ పథకాలు మన వర్గాలకు అందాలి, పేద ప్రజలకు అందాలి, అవి అందాలి. అదేవిధంగా మన వృద్ధులు, వికలాంగులు, వితంతువులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి పెన్షను 1వ తారీఖునే రావాలి. దానికోసం జగనన్న గారిని గెలిపిస్తేనే ఇవన్నీ కూడా సాధ్యం. అందుకనే మేము మరి బేషరతుగా పార్టీలో జాయిన్ అయ్యామని చెప్పి చెప్తున్నారు భద్రం గారు. వారికి స్వాగతం, సుస్వాగతం తెలియజేస్తాం. మన సోషల్ మీడియా ఇది.
నాయకత్వం వద్దులాలి, కేశినేని నాని గారి నాయకత్వం వద్దులాలి, కేశినేని నాని గారి నాయకత్వం. జై జగన్, జై జగన్, జై జగన్, జై జగన్, జై జగన్. వద్దులాలి స్వామిదాస్ గారి నాయకత్వం. అఖండ మెజార్టీతో తిరువూరు గడ్డ మీద మా స్వామిదాస్ అన్న జెండా ఎగరబోతుంది. దానికి మేము సిద్ధం.
వర్కర్స్, టాపీ వర్కర్స్ యొక్క అధ్యక్షులు, వారి సహచరులు భద్రం గారు, వారి సహచరులు మొత్తం కూడా ఈరోజు వైఎస్ఆర్సిపి పార్టీలో జగనన్న సిద్ధాంతాలు నచ్చి మెచ్చి జగనన్న పేదలకు చేస్తున్నటువంటి నవరత్నాలు సంక్షేమ పథకాలు ప్రజలకు నచ్చి పార్టీలోకి వచ్చారు. వారిని సాదరంగా ఆహ్వానిస్తా ఉన్నాం. వారితో పాటు మరి శ్రామిక వర్గం మొత్తం కూడా రావాలి, జగనన్న గెలిపించుకోవాలి, సంక్షేమ పథకాలు మన వర్గాలకు అందాలి, పేద ప్రజలకు అందాలి, అవి అందాలి. అదేవిధంగా మన వృద్ధులు, వికలాంగులు, వితంతువులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి పెన్షను 1వ తారీఖున రావాలి. దానికోసం జగనన్న గారిని గెలిపిస్తేనే ఇవన్నీ కూడా సాధ్యం. అందుకనే మేము మరి బేషరతుగా పార్టీలో జాయిన్ అయ్యామని చెప్పి చెప్తున్నారు భద్రం గారు. వారికి స్వాగతం, సుస్వాగతం తెలియజేస్తాం.